Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 27 ఫిబ్రవరి 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ niftyfifty. niftyfifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి 22,280 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 22,000 వరకు లో సేల్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 27 ఫిబ్రవరి 2024 నాడు nifty50ని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో ట్రేడ్ చేసినా సరే లేదా option trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 22,280, లో వచ్చేసి 22,000. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 46,900 వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 46,250 వరకు లో సేల్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 27 ఫిబ్రవరి 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకుని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 46,900, లో వచ్చేసి 46,250. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క లో హైని చెక్ చేస్తే హై వచ్చేసి 20,750 వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 20,500 వరకు లో సేల్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 27 ఫిబ్రవరి 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని, సారీ, ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 20,750, లో వచ్చేసి 20,500. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికీ వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 27 ఫిబ్రవరి 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ కావచ్చు, హెవీ గ్యాప్ డౌన్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ కావచ్చు. హెవీ గ్యాప్ అప్తో మార్కెట్ ఓపెన్ అయితే మీకు 9:30 వరకు CE10లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు 1:30 తర్వాత మళ్ళీ సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే కనుక మీకు 9:30 9:45 వరకు CE10లో కొనసాగి దాని తర్వాత 12:30 తర్వాత మళ్ళీ మార్కెట్ సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ డౌన్తో ఓపెన్ అయితే మీకు 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత మెల్లమెల్లగా అప్ డౌన్ అవుతూ మీకు 12 తర్వాత 12, 12:30 తర్వాత మళ్ళీ సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. హెవీ గ్యాప్ డౌన్ అయితే కనుక మీకు 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత 9:30 9:45 నుంచి మార్కెట్ అప్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక 27 ఫిబ్రవరి రోజు బుల్లిష్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. నేను బుల్లిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడింగ్లో భాగంగా ce తీసుకుంటే నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు మార్కెట్ పడిపోతుందని మీరు PE తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.